Breaking news చూస్తున్నాం. అన్నమయ్య జిల్లా మదనపల్లె సబ్ కలెక్టర్ ఆఫీసులో అగ్ని ప్రమాదం సంభవించింది. సీనియర్ అసిస్టెంట్ గౌతమ్ తేజను పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. తేజ సెల్ ఫోన్, మిగతా అధికారుల సెల్ ఫోన్లను కూడా స్వాధీనం చేసుకున్నారు. డాగ్ స్క్వాడ్, క్లూస్ టీం వివరాలు సేకరిస్తున్నారు. అన్నమయ్య జిల్లా ఎస్పీ విద్యాసాగర్ ఆధ్వర్యంలో విచారణ అయితే కొనసాగుతుంది. అన్నమయ్య జిల్లా మదనపల్లె సబ్ కలెక్టర్ ఆఫీసులో అగ్ని ప్రమాదం సంభవించింది. సీనియర్ అసిస్టెంట్ గౌతమ్ తేజను పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. ఇక తేజ సెల్ ఫోన్, మిగతా అధికారుల సెల్ ఫోన్లను కూడా స్వాధీనం చేసుకున్నారు. అలాగే డాగ్ స్క్వాడ్, క్లూస్ టీం వివరాలు సేకరిస్తున్నారు. అన్నమయ్య జిల్లా ఎస్పీ విద్యాసాగర్ ఆధ్వర్యంలో విచారణ కొనసాగుతుంది. రైట్, ఇక ఈ అగ్ని ప్రమాదానికి సంబంధించి పూర్తి డీటెయిల్స్ మా ప్రతినిధి సురేష్ అందిస్తారు. Suresh,
right Deepika, ఏదైతే Madanapalle sub division sub sub collector కార్యాలయంలో గత తెల్లవారుజామున జరిగిన అగ్ని ప్రమాదం దాదాపు నాలుగు గంటల సేపు కొనసాగింది. ఈ నేపథ్యంలో అగ్ని ప్రమాదమా లేదా కుట్ర కోణంతో తగలబెట్టారా అనే కోణంలో రాష్ట్ర ప్రభుత్వం విచారణకు ఆదేశించింది. మరికొన్ని గంటల్లో డీజీపీ కూడా సంఘటన స్థలానికి చేరుకోబోతున్నారు. ఇప్పటికే విద్యాసాగర్ నాగర్ నాయుడు అన్నమయ్య జిల్లా ఎస్పీ కావచ్చు, అలాగే సబ్ కలెక్టర్ కూడా సంఘటన స్థలానికి చేరుకొని విచారణ చేస్తున్నారు. లోపల పనిచేస్తున్న వారి మొబైల్స్ కూడా స్వాధీనం చేసుకున్నారు. పూర్తి స్థాయిలో రాష్ట్ర ప్రభుత్వం విచారణకు ఆదేశించిన నేపథ్యంలో బాంబు స్క్వాడ్ కూడా సంఘటనా స్థలానికి చేరుకొని పూర్తిగా దర్యాప్తు చేస్తున్నారు. ఎవరైతే విధుల్లో ఉన్నారో, నిన్న ఎవరి నుంచి మొబైల్స్ ఎవరు కాల్స్ వెళ్ళాయనే అంశం మీద కూడా పూర్తి స్థాయిలో దర్యాప్తు చేస్తున్నారు. వారి వద్ద మొబైల్స్ కూడా సేకరించి సీజ్ చేసిన పరిస్థితి కనపడుతుంది. ఏ ఏపీ సిఐడి చీఫ్ కూడా సంఘటన స్థలానికి రాబోతున్నారు. మరికొన్ని గంటల్లో పూర్తి స్థాయిలో డీజీపీ స్వయంగా పర్యవేక్షించి విచారణకు ఆదేశించబోతున్నారు. కుట్ర కోణం దాగి ఉందా, అసైన్ భూమికి సంబంధించిన ఆ రికార్డ్స్ పూర్తిగా తగ్గిపోయా, మరి ఇతర ప్రమేయం ఉందా అనే మీద దర్యాప్తు జరగబోతుంది.
right,
Deepika.
thanks for the update Suresh.